Hi hello all, welcome to N R reviews. Bigg Boss season ఎయిట్లో బిగ్ ట్విస్ట్ ఇచ్చాడు పెద్దయ్య. వైల్డ్ కార్డ్ ఎంట్రీపై ఇంతకు ముందు ఎప్పుడు లేని విధంగా హౌస్లోనే డైరెక్ట్గా అనౌన్స్ చేశాడు. అంతేకాకుండా ఏకంగా పన్నెండు మంది సభ్యులు మరో రెండు వారాల్లో హౌస్లోకి రాబోతున్నట్టు షాక్ ఇచ్చాడు బిగ్ బాస్. ఈ భారీ ట్విస్ట్తో కంటెస్టెంట్ల ముఖ చిత్రాలన్నీ ఆశ్చర్యంతో నిండిపోయాయి. అయితే రాబోయే పన్నెండు మందిని ఆపే పవర్ కూడా కంటెస్టెంట్లకి ఉందంటూ మరో ట్విస్ట్ ఇచ్చాడు బిగ్ బాస్. ఆ వివరాలన్నీ పూర్తి వీడియోలో చూద్దాం. అందుకని ముందు ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్తే బిగ్ బాస్ ఎయిట్లో అన్లిమిటెడ్ ట్విస్టులు అంటూ నాగార్జున ఎప్పుడూ ప్రకటించారు. కానీ ఇప్పటి వరకు ఆ రేంజ్ ట్విస్టులు అయితే ఎక్కడ కనిపించలేదు. కానీ తాజాగా వదిలిన ప్రోమోలో నిజంగానే బుర్ర తిరిగిపోయే ట్విస్ట్ ఇచ్చాడు బిగ్ బాస్. హౌస్లో ఓ పెద్ద భూకంపం రాబోతుంది, మీ మనుగడను సవాల్ చేస్తూ మిమ్మల్ని ఇంట్లో నుంచి బయటకు తీసుకెళ్లొచ్చు అంటూ గట్టిగానే భయపెట్టాడు బిగ్ బాస్. ఆ తర్వాత బిగ్ బాస్ చరిత్రలో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పన్నెండు వైల్డ్ కార్డ్ ఎంట్రీలు మరో రెండు వారాల్లో రాబోతున్నాయంటూ బిగ్ బాస్ చెప్పగానే కంటెస్టెంట్లు అవాక్కయ్యారు. అయితే చివరిలో చిన్న ట్విస్ట్ ఇచ్చాడు బిగ్ బాస్. ఇక మొదటిసారి వైల్డ్ కార్డ్ ఎంట్రీలను ఆపే శక్తి కంటెస్టెంట్లకు ఇస్తున్నా అంటూ బిగ్ బాస్ చెప్పాడు. సర్వైవల్ ఆఫ్ ఫిట్టెస్ట్ ఛాలెంజ్లు గెలవండి, ప్రతి టాస్క్ గెలిచినప్పుడల్లా మీరు ఒక వైల్డ్ కార్డ్ ఎంట్రీని ఆపొచ్చు అంటూ బిగ్ బాస్ ట్విస్ట్ ఇచ్చాడు. ఈ విషయం చెప్పగానే కంటెస్టెంట్లకి కాసేపు మైండ్ బ్లాక్ అయిపోయింది. అంటే మూడు నాలుగు రోజుల్లో పన్నెండు టాస్క్లు ఉంటాయంటూ కంటెస్టెంట్లు మాట్లాడుకున్నారు. అయితే బిగ్ బాస్ చేసినంత హడావిడి రియాలిటీలో కనిపించట్లేదు. ఎందుకంటే ఇప్పుడు హౌస్లో పదకొండు మంది సభ్యులు ఉన్నారు. వీళ్ళు కాకుండా మరో పన్నెండు మంది ఎంట్రీ ఇస్తే అసలు ఆ హౌజే సరిపోదు. పైగా రేషన్ పిసినారి దానేలా టాస్కులు పెట్టి పంచిపెడుతున్న బిగ్ బాస్ అంతమందికి తిండి పెడతాడంటే ఆలోచించాల్సిందే. అందుకే తెలివిగా పన్నెండు మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీలను ఆపే పవర్ అంటూ కంటెస్టెంట్లకి హింట్ ఇచ్చాడు. అంటే పన్నెండు టాస్కులు పెడితే ఎలాగో అన్నింట్లో గెలవలేరు, అలా అని ప్రతి దాంట్లోనూ ఓడిపోరు కదా. కాబట్టి ఒక ఆరు టాస్కుల్లో గెలిచి ఆరుగురు వైల్డ్ కార్డ్ ఎంట్రీలను మీరు ఆపారు కనుక మరో ఆరుగురు ఎంట్రీ ఇస్తున్నారంటూ బిగ్ బాస్ ప్రకటించే అవకాశం ఉంది. ఆ ఆరుగురు Bigg Boss grand launch two point Ola రాబోతున్నారు. అక్టోబర్ ఆరున ఈ టూ పాయింట్ ఓ ఈవెంట్ ఉండబోతుంది. ఇప్పటికే హౌస్లోకి రాబోయే కంటెస్టెంట్లలో నలుగురు కన్ఫర్మ్ అయిపోయారు. హరితేజ, ముక్కు అవినాష్, జబర్దస్త్ రోహిణి, నయని పావని ఇప్పటికే వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇవ్వబోతున్నట్లు కన్ఫర్మ్ అయింది. వీరంతా గతంలో బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన వాళ్ళే. వీళ్ళు కాకుండా మరో ఇద్దరు కంటెస్టెంట్లు కూడా హౌస్లోకి రాబోతున్నారట. అయితే వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా మీకు నచ్చిన కంటెస్టెంట్లు ఎవరు వెళ్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ బిగ్ బాస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.